ఈరోజు కథ తెలివైన గొర్రెపిల్ల. ఒక ఊరిలో చిన్న గొర్రెపిల్ల ఉండేది. అది చాలా తెలివైనది. కానీ అందరూ దాన్ని బలహీనంగా భావించేవారు. ఒకరోజు అది అడవిలో తిండి కోసం వెళ్ళింది. అప్పుడు ఒక పులి దాన్ని చూసి దాని మీద దాడి చేయబోయింది. గొర్రెపిల్ల భయపడకుండా మాట్లాడింది. ఓ పులి, నన్ను తినే ముందు నా మాట విను. నేను రాజుగారి గొర్రెని. నన్ను తింటే నీ మీద రాజు కోపంగా ఉంటాడు. పులి కాస్త సందేహించింది. నిజంగా నువ్వు రాజుగారి గొర్రెవా అని అడిగింది. గొర్రెపిల్ల తలూపింది. అవును, నమ్మకుంటే నా మెడలో ఉన్న ఈ గంట చూడు. ఇది రాజుగారు పెట్టింది. నన్ను ఎక్కడున్నా గుర్తించడానికి ఈ గంట కట్టారు. పులి భయపడి అక్కడి నుంచి అడవిలోకి వెళ్ళిపోయింది. గొర్రెపిల్ల సురక్షితంగా ఇంటికి చేరింది. నీతి: తెలివితో ఎంతటి ప్రమాదాన్ని అయినా దాటొచ్చు.